పూర్వీ ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణం ఉచితంగా పొందండి చూసి భయపడతామేంటి సార్ ఏంట్రా నీ బాధ ఏంట్రా బండ సచ్చినోడా అదే సార్ మన సంగతి ఏం చేసి ఏంట్రా ఏంటి నీ సంగతి ఏంటి అదే సార్ మనము మనము లవ్ చేసుకుందామా అబ్బా ఇంకోసారి కనపడ్డావనుకో చంపేస్తాయి ఈడికిలా కాదు అమ్మా

రౌడీలతో కొట్టిస్తే మనుషులు పెట్టి కొట్టిస్తేనా మనం ఆలోచించే పద్ధతి బాలేదే సూర్యగాడి దెబ్బ తీయాలంటే మనం కూడా మగాళ్ళ ఆలోచించాల్సిందే ఆ నాకు ఒక ఐడియా వచ్చిందే చెప్పే అది ఇదిగో ఏంటి ఇది నువ్వే కదే మగాళ్ళ ఆలోచించాలన్నావు అందుకే ఇదంతా అవునే కరెక్ట్ గా చెప్పావే తీసుకోండే ఇప్పుడు సూర్యగారి గురించి ఎందుకే మంచి మూడ్ లో ఉంది అసలు సూర్యగాడి గురించి మ్యాడర్ అంతా సూర్యుడు అంటారే నేను చంపేస్తాను ఇప్పుడు సూర్య నిజంగానే అక్కడ ఉంటే ఏం చేస్తావే సూర్య సూర్యగా అంటే అక్కడ ఉన్నట్టు ఉంది అలానే అనిపిస్తుంది చాలా బాగుంది ఇప్పుడు సూర్య సూర్యగా ఏమనుకుంటున్నారా నువ్వు నీ గురించి అయినా అనుకోవడానికే ఉందిరా నువ్వు పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా ఎదవ ఫీలింగ్ ఒకటి ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు అయినా చూపేంట్రా నిన్ను చూస్తే నాకెక్కడో కాలిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది అయినా నిన్ను కాదురా సూరిగా ఆ ముసల్ అన్నాలి అనాలి అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా ఆ ముసళ్ళు ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీకు దానికి ఇదేంటి మా కూడా ఇక్కడే ఉంది ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది నీ బాంత నిజంగానే వచ్చాను ఏం చేస్తున్నావు ఇక్కడ అమ్మ నువ్వేంటి ఇక్కడ

వచ్చిందా నీకు ఏమన్నా అంటే అందరికీ పనులు మాత్రం కనపడం ఇదిగో నా మాట విని దీన్ని తొందరగా పెళ్లి చేసాయి శుభ్రంగా లేదు పెద్ద తాగుబోతాయక చేస్తావా ఇది దారిలో పడాలంటే దీనికి పెళ్లి చేయడం ఒకటే మందు

నీకు దండ పెడతాను వెళ్ళరా వెళ్ళరా బాబు వెళ్ళు ఏదే నువ్వు మళ్ళీ కూర్చున్నావు బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగ తీస్తాను దొంగ మోహన్ దాన పది మందిలో పరువు తీయడానికే నా కడుపును పుట్టావంటే చి నీకు నీ అబ్బకి ఎవరూ చెప్పలేరు సంత అని యథవ సంత వదిన నేను అలా బజార్ దాకెళ్ళొస్తాను కొంచెం దాన్ని బయట రాకుండా చూస్తుండే ఏమైంది ఏమైందంటావేంటి నీకు తెలీదా నిన్నెంత గందరగోళం ఫోన్ ఫోన్లే వద్దునా చిన్నపిల్ల కదా ఆ నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది కొంచెం చూస్తుండే వదిన అలాగే వదిన మీరు వెళ్ళండి వరాట ట్రావే ఏంటత్తా ఏంటి రాత్రి కళ్ళు తాగి కోతిలాగ్గింతావంట ఆ సూర్యగారు చెప్పాడా రాత్రి మీ అమ్మ తిడుతుంటే ఎన్నానులేవే ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట నాకు ఇష్టం లేదత్తా మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా చిన్న కదా అత్త అప్పుడే నాకు పెళ్ళండి నువ్వు అన్న చూడత్తా ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు ఊరుకోరా చేసేసుకోవచ్చు కదా ఓ పని అయిపోద్ది మాకు సుఖంగా ఉంటది ఊరు ప్రశాంతంగా ఉంటది నీకు తెలుసా పట్ట దరిద్రం వదిలిపోబోతుంది రాజేం లేదురా మన వరలక్ష్మి కుదిరేసింది అదేంట్రా అంతా ఆశ్చర్యపోతున్నారు అక్కడ దాన్ని ఉంటాడు కదరా మూగుడు అయితే ఎందుకు ఊరుకుంటాడరా నలుగు తగిలిస్తాడు ఏ ఏసిస్తా ఏసిస్తానే ఏసిస్తా ఏ నేను ఎవరు చెప్పి నేను నేనే వేసిస్తా త్రిల్లేదు వేసేస్తా అంతే నిన్నే కొడతారది నేను కొడితే నేను కొట్టినరా నేను చెప్పేది వినరా ముందు నేను చెప్పేది వినరా ఏంది నువ్వు చెప్పేది వేసేస్తా అంతే ఏమో ఒకటి కరెక్ట్ ఏ ఇన్నది లేదు వేసేస్తా ముందు నేను చెప్పేది వినరా అమ్మ వినవే ఏమైంది రా ఒకసారి చెప్పేది కొట్టే హక్కు అని తిట్టే హక్కు అని దానికి మాత్రమే ఉందిరా నన్ను అర్థం చేసుకోండి మీరు వీడాడ్రా సిగరెట్ తాగడానికి అక్కడ దిగాడు కదరా మర్చిపోయావా బాగున్నారా బాబు గారు అక్కడ ఏంట్రా జనం మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు ఇక్కడ పంచాయతీనా పదండి చూద్దాం ప్రయాణం బాగా సాగిందా బాగా జరిగిందా అన్న వీళ్ళెవరు నా ఫ్రెండ్స్ సరదాగా ఊరు చూద్దాం అంటే తీసుకొచ్చాను నమస్తే ఏంటకులు ఈ జనమంతా వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు అందుకే శిక్షిస్తున్నాను అయితే ఏం చేస్తారు అంకు రాజులు కానీ అయ్యా క్షమించండి అయ్యా అయ్యా తప్పైందయ్యా అయ్యా అయ్యా అయ్యారు అయ్యారు క్షమించండి అయ్యారు అయ్యారు అయ్యా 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 దండం పెడతాను వదిలేనయ్యా అయ్యా అయ్యా చెప్పండి అయ్యా అయ్యా ఉదయ్యా అయ్యా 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 వెళ్ళండి లోపలి తీసుకెళ్ళు పదంటారా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి వెళ్ళండి అమ్మా ఏరా నానా బాగున్నావా ఇప్పుడే వచ్చావా ఏంట్రా నానా ఇలా చిక్కిపోయా సరికి తింటున్నావా లేదా తింటున్నానే మా ఫ్రెండ్స్ నమస్తే పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి నేను ఈలోకి ఏదైనా చేసి తీసుకొస్తా సరే అమ్మా పదండ్రాంట్రా బాబు మీ నాన్న దొంగతం చేసినందుకు చేతులు కాల్చేస్తాడా అదేరా మా నాన్న తీర్పు ఏంట్రా బాబు ఊర్లోకి రావడం రావడంతో ఇంత పెద్ద షాక్ ఇచ్చావు మీ నాన్న పెద్ద లా ఉన్నాడు కదరా నేను ముందే చెప్పాను కదరా మా నాన్నతో కాస్త జాగ్రత్తగా ఉండమని ఏంటేంటి అదే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా సర్లే కానీ రెస్ట్ తీసుకోండి టైం చూసుకొని సాయంత్రం బయటికి వెళ్ళాం సరే రావు ఆహా ఎంత బాగా ఆరేసింది ఏటో పని చేస్తే పాతిక నష్టమని ఈ పిల్లకి పని చెప్పే బదులు నేను చేసుకోవడమే మేలు ఎట్లా చేసిందో చూడు ఏ ట్రస్ ఇట్టా వచ్చావు ఊరికి వచ్చాను లోపల వరుందా ఆ ఉంది వరా వసే వరా ఆ ఏంటి నాకేం చూడాలనుకున్నావా అలా అరుస్తావే ఎందుకే అంత పాపం ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు ఏంటో చెప్పు ఎందుకు పిలిచా సూర్యగాడు వచ్చాడని పిలిచానే అమ్మా నాకు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు అర్జెంట్ పనుంది నేను వెళ్తున్నా నీకు అర్జెంట్ పని ఉంటాడు ఏంటి ఆ నీతో మాట్లాడడానికి వస్తే మాట్లాడకుండా వెళ్ళిపోతావింది ఈ మధ్య పొగలు ఎక్కువై బాగా బలిసి కొట్టుకుంటున్నావి వసేవరా వసేవరా ఒరే సూరి ఏమనుకోమాకరా అదేదో తాతిక్కలో వెళ్ళిపోయింది గాని ఇంకో పాలు మాట్లాడుతుండలే సర్లే అత్త దాని గురించి నాకు తెలిసిందే కదా ఇంకోసారి వస్తానులే రేయ్ జగత్ర మర్యన్ తండ్రపడి చేసి తుప్పలని ఊడిపట్టి యాదవపునొల్లొడ్ పంజే విట్ర పెర్లెం దగ్కి నుంచి మధ్య చూని తుని తీర్చుకున్నా యాదవ రేయ్ కాంబీర్ సిక్ పైక కరా యాదవల్ కి మాజే ఊడి కొల్లొంది సావుట్ నేది నమస్తే యా కనేండి కనేండి అయి నమస్కారం నాలయ్య నసయా ఏయ్ రాజానా ఏడు పంటల పరిస్థితి ఎలా ఉంది గతేడాది మీద బాగానే ఉన్నాయండి తాంపట్ పెద్ద గేట్ని ఎందుకైనా మంచిది ఓ పాలు మందు కొట్టేస్తే సరిపోద్ది అండి ఏంటి నా మాట కొంచెం వినవే కొయ్యమంటావా నన్ను కొయ్యమంటావా ఏది కొయ్యమంటావు అది కొయ్యమంటావా నా వంక చూడవే నేను చెప్పింది కొంచెం వినవే కట్టకపోయారా

అరేయ్ నీ అబ్బరేయ్ మా బాబు తెలిసినట్టు కొంపలు అంటుకుంటాయి రా చూయి అయ్యా రెండు రోజుల నుంచి అక్కడికి తీసుకెళ్తాను ఎక్కడికి తీసుకెళ్తాను నువ్వు ఊరిస్తున్నాను ఎక్కడికి తీసుకెళ్లేవారు అసలు నాలుగు గోడ్ల మధ్య తాగేదానికి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు కరెద్దుకోవడం ఇక్కడ ఏం తక్కువైందిరా కిక్కు తక్కువే మావా ఏం కిక్కురా పొలాల మధ్య తాగుతుంటే ఆ ఫీలే వేరేగా ఉంటది అసలు అర్థం చేసుకోరా మామూలు ఉంటాయమ్మా ఇది కూడా ఫీలే మావా వీడి ఫీల్ కోసం ఏదన్నా చేసేలా ఉన్నాడు మావా రెండు పెగ్గులేస్తే వచ్చు కిక్కు కన్నా రెండు కళ్ళ తెచ్చి చూస్తే పెల్లపర్చు అందాలు దుకాణం మూసేయండి రేద్దాం లేదు నీ అబ్బా నిన్న ఏంటి తప్పించుకుని తిరుగుతున్నాం కొంచెం నేను చెప్పింది వినవే నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అది వరా కొంచెం నేను చెప్పింది విను ముందు నేను చెప్పేది విను ఇకపై మన ఇద్దరు మధ్యన మాటలు జరగడానికి వీల్లేదు మాట్లాడుతున్నావు ఇకెప్పుడు నాతో మాట్లాడడానికి నాతో కలవడానికి అసలు చూస్తేనే చిరాగ్గా ఉంది ఏంటి నన్ను వదిలేసి ఆడుకుంటున్నారు సర్లేవే మళ్ళీ మొదలు పెడదాం ఏంటి సూర్యగాడు మళ్ళీ పెళ్లి గిల్లి అని ఏడిపిస్తున్నాడా ఇప్పుడు వాడి గురించి నాతో మాట్లాడకు ఏంటి అంత కోపం పాపమే ఏదో సరదాగా ఆట పట్టించుంటాడు దానికి నువ్వు ఇంత కోపంగా తీసుకోవడం ఏం బాగాలేదు నేను సరదాగా వరకేనే మితిమీరితే ఇలాగే ఉంటుంది రండి ఆటో మొదలెడదాం నీ బావ్ బాగా సంపాదించాడు రా ఇదంతా మా తాతల నాట ఆస్తిరా ఒక్కటి మాత్రం నిజం నిజమా పల్లెటూరు అందాలే వేర్రా ಎಲ್ದ್ರೇ ನಡವ್ರ ಒಕ್ಕ ನಿಮಿಷ ಮಾವ ರೇ ನಡುವ ಬೇಕ್ಸಾರ ನನ್ರ ಮಾವ ಏಮಂದ್ರ ಆಸ್ತಿ ಅಕ್ಕಲು ಕೂಡ ಮಾವ ಆಸ್ತೆ ಏಮಂದ್ರ రే ఊరుకోండారా బాబు ఇది అసలే పల్లెటూరు ఎవరైనా విన్నారనుకో కొంపాలంటుకుంటాయి లేదురా జీవితం బొగ్గు సరే అది నాకు కావాల్సి అవున్రా ఒక్కసారి ప్లీజ్ వద్దురా బాబు మా నాన్న సంగతి నీకు తెలిసిందేగా నమస్తే అయ్యా నమస్తే ఎప్పుడు వచ్చారయ్యా రెండు రోజులు అయింది ఉంటానయ్యా సరే ఆ చూసారా చూసా ఆడిగో చేయలేదు చూసారా అవును ఆడ చేయి తీసింది ఎవరు అనుకుంటున్నారు ఎవరు ఇంకెవరు మా నాన్న ఎందుకు నీలాగే తెంగ వేసాడు అందుకనే చేయి తీసేశాడు ఏంట్రా మీ నాన్నకు కాళ్ళు చేతులు అంటే అంత ఇష్టమా మా నాన్న సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలియదురా పదండి పదరా పదరా నీ అబ్బా ఏమైంద్రా ఆ పిల్ల సూపర్ రా మర్చిపోలేకపోతున్నా ఏమైంది వీడి కొల్లి బాగా తిమ్మిరెక్కేసి కొట్టుకుంటున్నాడు కదవా డెవడో దొంగతనం చేత్తో చేస్తే మా నాన్న చేతులు కాల్చేశాడు మరి ఇది పరిస్థితి అయినా బాగుంది అరే మామా చుడిదలు బ్యాన్ చేస్తే బాగుంటుందిరా అందరూ లంగావాణి వేసుకుంటారు సిటీలో కూడా నిజమేరా మామా కరెక్ట్ జిప్పు పల్లెటూరులో కూడా ఇలాంటి ఫిగర్లు నమ్మలేకపోతున్నాడు రా ఒక్కసారి ఇచ్చేది చచ్చిపోయినా పర్లేదు రాయ్ బాబు నోర్మే అండి ఫిగర్ ఏముందిరా మామ చెయ్యి వేస్తేనే కందిపోయేటట్టు చేయి వేసి చూడరా నువ్వు ఎక్కడ చచ్చిపోతావు సోరీ సోరీ మా వాళ్ళకి మన ఊరి సంగతులు సరిగ్గా తెలియ సోరీ మీ నాన్నకు తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలుసు కదా రాజాబాబు తెలుసు సోరీ మా వాళ్ళతో నేను మాట్లాడతాను మీరు నచ్చ చెప్పుకోండి రాజా బాబు మాట్లాడతాను వీళ్ళు రా రాజులు అయ్యా వస్తున్నానయ్యా రెడీయా రెడీ అయ్యా లగేజ్ తీసుకెళ్ళి కార్లో పెట్టు అలాగేనయ్యా ఏమే రెడీ అయ్యావా వస్తున్నానండి వస్తున్నాను వెళ్దామా ఆ వెళ్దాం ఏర్రా నీ ఫ్రెండ్స్ ఊరు చూడడానికి బయటకు వెళ్ళారు నాన్న మీ అమ్మ నేను పక్క ఊరు పెళ్లికి వెళ్తున్నాము రెండు రోజులు ఆగొస్తాము జాగ్రత్తగా ఉండండి సరే నాన్న చిన్న పిల్లడా జాగ్రత్తలు చెప్తున్నారు వాడేప్పుడు నాకు చిన్న చిన్నపిల్లాడేనే జాగ్రత్త సరేనా అమ్మయ్యా ఈయన కొడుకు ఏం చేస్తున్నాడు ఏంటోడు ఏంట్రా సూరి నా ఆ మే ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చాడని చూసి వెళ్దాం అని వచ్చాను జోకులాపురా బాబు మరి ఇంకేంట్రా మా నాన్నకి మూడు నెలల నుంచి పాలు డబ్బులు బాకీ ఉన్నావు అని తెలుసు కదరా నీకు అది కాదురా కాస్త ఇబ్బందిగా ఉంది రేయ్ ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు లేకపోతే మా నాన్న నన్ను ఇంట్లోకి రానివ్వడు ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు నేను తీసుకెళ్తున్నాను ఇచ్చామా ఇచ్చే అది కాదురా సరే సొల్లాపి ముందు డబ్బులు తీరా భలే వాడిరా అబ్బాకి తగ్గ కొడుకు అనిపించుకున్నావు ఏంట్రో ఇల్లెక్క తగ్గింది తీ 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 నిమిషం మా బాబుకి తగ్గ మరో మూడు నెలల తర్వాత వచ్చి ఉంట్రా మా బాబుకు మించిని కొడుకుని కాబట్టి లెక్క తక్కువ గుండా వెళ్తున్నా రా ఇట్టి పరిస్థితిలో దాన్ని వదిలేదు లేదురాంటివారా ఎక్కడికి వెళ్తున్నావు మా నాన్న పొలం దగ్గర ఉన్నాడు అక్కడికి వెళ్తున్నా ఎన్నాళ్ళకు దొరికేవే నాకు ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంకెలా మాట్లాడమంటా ఏంట్రా షాక్ అయ్యారా ఇదేరా నేను వాడేదో నోటి దోకితో బయటికి వాగేశాడు కానీ చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు నిన్ను చూస్తేనే నా నరాలు జివ్వమంటాయి చాలా కంట్రోల్ చేసుకున్నాను కానీ వల్ల కావచ్చు కరెక్ట్ టైం కోసం చూస్తున్నాను ఇప్పుడు వచ్చింది కరెక్ట్ టైం రాబే రావు రా అది పోతానే రా ఉంది కదా రా సూరి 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 నేను వరా తోటలో నడుచుకుంటూ వస్తుంటే అక్కడ రాజా బాబు వాళ్ళు వరాన్ని ఆపేశారు mana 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 કરતાવે రాజాకేమైంది రాజా మీరు రాజాకేమైంది చెప్పరా అయ్యా ఏమైంది అయ్యా ఏమైంది అయ్యా ఏమైంది బిటా బిట ఏమైంది బిటా చెప్పరేరా బిటరా చెప్పట్రా ఏమైంది రా మేడి కూర్చున్నాం వరలక్ష్మి వచ్చింది రాజాతో మిస్బిహేవ్ చేసింది రాజా ఒప్పుకోపోయేసరికి చంపేసి పారిపోయింది వెళ్ళిపోయింది అంకుల్ రాజులు అది ఎక్కడున్నా తీసుకొచ్చి చెప్ప చెప్పరా నాకు సరేనయ్యా